కేటీఆర్ గారు కరీంనగర్కి వచ్చింది.
లోగో పెట్టాలండి.
వల్ల కరీంనగర్కి వచ్చి వారేదో కరీంనగర్కు చాలా ఉద్ధరించడం, కరీంనగర్ మనకు జన్మనిచ్చిందని చెప్పినారు. ఈ సందర్భంలో రెండు వేల నాలుగు పార్లమెంట్ ఎన్నికలు, తెలంగాణ నినాదాన్ని కాపాడడానికి రెండు వేల ఆరులో జరిగిన ఉప ఎన్నికలు, ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎంత అధికారం మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పటికీ కూడా తెలంగాణ నినాదాన్ని బతికించడానికి కరీంనగర్ ప్రజలు అత్యధిక మెజార్టీతో చంద్రశేఖరరావును గెలిపిస్తే గడియారం సాక్షిగా నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా పర్వాలేదు అన్నాడు. నేను ఐదారు ప్రశ్నలే సూటిగా కేటీఆర్ గారి సందర్భాలు అడుగుతా ఉన్నా. మొత్తం మెడికల్ కాలేజీలు అన్ని పక్కన సిద్దిపేట, జగిత్యాల, పక్కన గోదావరి అన్ని కాలేజీలు ఇచ్చేదాకా కరీంనగర్కి ఎందుకు మెడికల్ కాలేజీ ఇయ్యలేదు, ఎవరు అడ్డం పడ్డారు అని అడుగుతా ఉన్నా. కరీంనగర్కు సంబంధించిన అప్పర్ మానేరు పూర్తి కాకముందు ఎందుకు రంగనాయక సాగరు, మల్లన్న సాగర్లు పూర్తయినయో జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం. కొండపోచమ్మ, రంగన్న సాగర్ అవి. దాంతో పాటుగా ఈరోజు కరీంనగర్ ప్రజలు నీకు ఇంత రాజకీయ పునర్జన్మనిస్తే కరీంనగర్ నుంచి హైదరాబాద్ రంగారెడ్డి రామగుండం రోడ్డును ఎనిమిది లైన్ల రోడ్డుగా ఎందుకు మార్చలేకపోయినారో జవాబు ఇప్పమని అడుగుతా ఉన్నాం. ఈ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలని శాతవాహన యూనివర్సిటీలో ఆనాడే మేము తీర్మానం చేసి దానికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు పూర్తి అయినా ఎందుకు శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టలేదని అడుగుతా ఉన్నాం. అంతేకాక కరీంనగర్ లండన్, న్యూయార్క్ రకరకాలుగా చేస్తా అన్న మీరు కరీంనగర్కు సంబంధించిన విషయం లోపల వారు మాట్లాడుతూ ఉన్నారు, ఇలా పోలీసులు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు అని. మీరు గతంలో భూ ఆక్రమణకు గురైనటువంటి వాళ్ళ అరెస్టు సందర్భం లోపల ఎందుకు స్పందించలేదు, ఈరోజు ఎందుకు స్పందిస్తున్నారని అడుగుతా ఉన్నాం. భూ ఆక్రమణ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మా పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకోమని మా ప్రభుత్వం కోరుతా ఉంది. ఇలా రాజకీయంగా పార్టీ పుట్టింది ఇక్కడ, రాజకీయంగా జన్మనిచ్చింది ఇక్కడ. ఈ జన్మనిచ్చిన జిల్లాలో మీరు ఏమి జిల్లాకు ప్రత్యేకించి చేసింది ఏందని అడుగుతా ఉన్నాం. అసలు తెలంగాణకు సంబంధించిన విషయం లోపల ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉండే. జిల్లా కేంద్రంలో మీరు మెడికల్ కాలేజ్ చేయలేకపోయినారు. మీరు మళ్ళీ ఇవాళ భూ ఆక్రమణలకు సంబంధించి మీరు అంత డాన్లు మీ దగ్గర ఉన్నారు. నేను అనలే ఈ మాట, మొన్నటికి మొన్న మీ దగ్గర మీ పార్టీలో ఉన్న మేయర్ బయటకు పోయి మీ ఎమ్మెల్యే గురించి ఎంత మాట్లాడిండు, మేమెందుకు చెప్పాలి? మీ ఎమ్మెల్యే ఆ మేయర్ మొన్నటిదాకా ఐదేళ్ళు ఉన్న మేయర్ గురించి ఆయన చెప్పిండో చూసారు, మేమేం మాట్లాడతలేం. పరస్పరంగా ఏ విధంగా వాళ్ళ యొక్క భాగోతాన్ని బయట పెట్టుకున్నారో కేటీఆర్ కనబడతలేదా అని అడుగుతున్నాం. దాని మీద స్పందించండి. ఇవాళ ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో రావడానికి వాళ్ళు కారణం.
ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి కరీంనగర్ జిల్లాలో గత తెలంగాణ రాష్ట్ర సమితి పాలన లోపల రైతులు అధిక తూకంతో మోసగింపబడ్డారా లేదా చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇరవై ఐదు సంవత్సరాల పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత దానికంటే ముందు తెలంగాణ కొరకు ఏం చేసారు, ఎంత ఆర్థిక విధ్వంసం సృష్టించారో చెప్పమని అడుగుతా ఉన్నాం.